Hi friends, welcome to Angels Tarot double four double four. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ అవి మీ దాకా వస్తాయి. ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో సో వాళ్ళు ఏంటంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేశారంటే డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇది జనరల్ కాబట్టి జనరల్గానే మాత్రమే తీసుకోండి. చాలామంది ఏంటంటే కాల్ చేసి మరీ చెప్తున్నారు, మీరు చేసిన వీడియో మాకు కనెక్ట్ అయింది కానీ ఇది ఇవి అయ్యాయి ఇవి అయ్యాయి ఇవి ఇలా ఉన్నాయి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కానీ మీకు కనెక్ట్ అయినందుకు సంతోషం, కానీ మీకు పర్సనల్గా వేరే ఉంటుంది. ఎందుకంటే ఇది జనరల్ కాబట్టి మీరు కొన్ని పాయింట్స్ మీకు మ్యాచ్ అవ్వచ్చు, ఇంకొన్ని వేరే వాళ్ళకి మ్యాచ్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే మీకు మ్యాచ్ అయినా మాత్రం తీసుకోండి, పర్సనల్గా వేరే రీడింగ్ ఉంటుంది. సో ఎందుకంటే మీకు అది జెన్యున్గా వస్తుంది, మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో సో అది జెన్యున్గా వస్తుంది. ఇక్కడ జనరల్ రీడింగ్లో చెప్పినట్టు పర్సనల్ రీడింగ్లో చెప్పలేము, ఎందుకంటే అక్కడ మీరు పే చేస్తున్న మనీకి మేము న్యాయం చేయాలన్నమాట. ఇక్కడ అంటే ఇది వీడియో నడుస్తుంది కాబట్టి చాలామంది ఎంటర్టైన్మెంట్గా చూసినా మనకు ప్రాబ్లం ఉండదు. కానీ మీరు మనీ పే చేస్తారు కదా, సో మీరు మనీ పే చేసినప్పుడు మేము ఆ మనీకి న్యాయం చేయాలి కాబట్టి అక్కడ మీకు ఏదైతే వస్తుందో పాజిటివ్ అవ్వచ్చు are negative అవ్వచ్చు, ఏది ఉంటే అది చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది జనరల్ కాబట్టి ఎలా అయినా ఉండొచ్చు. సో పర్సనల్ మాత్రం మీరు ఏది ఉంటే అదే యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే మీ లైఫ్ ముందుకు వెళ్తుంది. అలా కాకుండా మీరు ఎక్కడెక్కడో రీడింగ్ తీసుకొని తర్వాత మన దగ్గరకు వస్తున్నారు చాలామంది. పెద్ద పెద్ద ఛానల్స్లో రీడింగ్ తీసుకుంటున్న వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు అవుతుంది అని మీకు పాజిటివ్గా చెప్పినప్పుడు మీకు నచ్చుతుంది, కానీ అది మీ లైఫ్లో జరగనప్పుడు మీకు బాధ వేస్తుంది. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ తిరిగి వస్తున్నారు. ఏది ఉంటే అది యాక్సెప్ట్ చేయాలి అనుకుంటే మాత్రం మన దగ్గర రీడింగ్ తీసుకోండి. అట్లా కాదు అనుకుంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. సో ఇది జనరల్ రీడింగ్, జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో పే చేసిన వాళ్ళు కొంచెం ఓపికగా వెయిట్ చేయండి, మీకు రీడింగ్స్ అన్నది వస్తాయి. ఓకేనా? మ్యాక్సిమం ఏ రోజు ఆ రోజు అయిపోయి చేస్తాను, ఎప్పుడైనా లేట్ అయినప్పుడు మాత్రమే పెండింగ్లో ఉంటాయి. అప్పటికప్పుడు పే చేసి రీడింగ్ కావాలి అనకుండా మీరు మార్నింగ్ పే చేసి ఈవినింగ్ వరకైనా వెయిట్ చేసేటట్లు ఉంటేనే తీసుకోండి. ఓకేనా?
ఇంకేంటంటే ఇవాళ మన రీడింగ్ ఒక చిన్న వీడియో చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో చేస్తున్న టైం ఎంత అంటే లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీకి నేను వీడియో చేస్తున్నా. మనం ఇక్కడ ఫుల్ లైటింగ్ పెడతాం కాబట్టి మీకు లైటింగ్ కనిపిస్తుంది, ఎందుకంటే వీడియోకి లైటింగ్ ఉండాలి కదా, అందుకని. సో ఇవాళ కొంచెం టైం అనేది కుదరలేదబ్బా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఫ్రీ లైవ్లు కూడా జరుగుతున్నాయి, జనరల్ లైవ్లు కూడా జరుగుతున్నాయి. మన ఛానల్లో లైవ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయి ఉన్నాయి. అక్కడ శివయ్య గైడెన్స్, మీ పర్సన్ మెసేజెస్, జనరల్ రీడింగ్స్ అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్లో అయినా ఉండొచ్చు, ఎండింగ్లో అయినా ఉండొచ్చు. ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు ఫాలో అయ్యి చూడండి. సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, lovers, divorce, single parents, single mothers, second marriage, first marriage, matches చూస్తున్న వాళ్ళు, ఇలా ఎవరైనా కూడా చూడొచ్చు. ఓకేనా? ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీకు ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. Gratitude, gratitude universe, gratitude, gratitude angels. ఓం నమః శివాయ. లైవ్లో లైవ్ వీడియోస్ అప్లోడ్ అయి ఉన్నాయి. సో ఎవరైనా వెళ్ళి చూడండి, లైక్ చేయండి లైవ్ వీడియోస్ని కూడా, ఎందుకంటే లైవ్ వీడియోస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి కదా. మన వీడియోస్ మీకు జెన్యున్గా నచ్చినట్లయితే లైవ్ వీడియోని లైక్ చేయండి. సో వీడియోని మీరు హైప్ చేయండి. లైక్ చేశారంటే హైప్ అని వస్తుంది. మీరు హైప్ చేశారంటే మన ఛానల్కి గ్రోత్ అవుతుంది. సో కాబట్టి ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరు లైక్ నొక్కగానే హైప్ వస్తుంది, హైప్ను ప్రెస్ చేయండి. ఓకేనా? లైవ్ వీడియో కింద గ్రాటిట్యూడ్ ఏంజిల్స్ అని కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్ ఏంటి, లవ్ మెసేజ్. సో ఈ వీడియో ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు చూడండి. ఎందుకంటే కొంతమంది లవ్ మెసేజ్ రాని సిచ్యువేషన్ ఉంటుంది, వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. సో ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి హ్యాపీగా, పర్లేదు. ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో వాళ్ళు పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. ఓకేనా? నేను ఎందుకంటే ఏదైనా ఉన్నది ఉన్నట్టు క్లియర్గానే చెప్తాను. చీట్ చేయడము లేకపోతే లేనిది ఉన్నట్టు చెప్పడం, ఉన్నది లేనట్లు చెప్పడం మన వల్ల కాదు. మన ఛానల్ అంటేనే జెన్యూనిటీ, జెన్యూనిటీ అంటేనే మన ఛానల్. అది చూసే మీకు కూడా అర్థం అవుతూ ఉంటుంది ఈ పాటికే. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. Only love message, only simple video, only love message. ఓకేనా?
మీ పర్సన్ మీ రిలేషన్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా ఫ్లర్ట్ చేశారు, మీతో చాలా ఇదిగా ఉన్నారు, హార్ట్ఫుల్గానే ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తి కలిసినప్పుడు మీరు ఎలా అవుతారంటే ఒక అంటే చిన్న మీరు ఎంత పెద్ద ఏజ్ అయినా కావచ్చు, ఒక చిన్న ఏజ్లా అయిపోతారు, ఒక యూత్లా మారిపోతారు మీరు. ఎందుకంటే మీకు ఆ హ్యాపీనెస్ అన్నది ఆ వ్యక్తితో ఉన్నప్పుడు కానీ, మీకు కానీ ఆ వ్యక్తికి కానీ అలా ఉండేదన్నమాట. సో ఆ వ్యక్తి అవి ఆలోచిస్తున్నారు. మీ సోల్మేట్ మీతో ఒక ఏంటంటే మీకు ఒక లవ్ మెసేజ్ ఇవ్వాలని, మీతో వాళ్ళ romantic ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని, మీతో హ్యాపీగా ఉన్న మూమెంట్స్ గుర్తు చేసుకుంటూ హార్ట్ఫుల్గా మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. సో ఏ విషయం అయితే ఉందో అది హానెస్ట్గా మీకు చెప్పాలి, ఆ ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలి, హార్ట్ఫుల్గా మీతో మాట్లాడాలి, హార్ట్ టు హార్ట్ మీతో మాట్లాడితే కొన్ని విషయాల్లో క్లారిటీ వస్తుంది అని అయితే అనుకుంటున్నారు. సో ఆ వ్యక్తిని తప్పు అవ్వచ్చు, ఒప్పు అవ్వచ్చు. మీ దగ్గర అయితే వాళ్ళ తప్పుని ఒప్పుకోవాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏదైతే దాచుకున్నారో సో అవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు, మీకు చెప్పాలనుకుంటున్నారు. ఆ వ్యక్తి చేసిన తప్పుని మీ దగ్గర ఒప్పుకోవాలని అయితే అనుకుంటున్నారు. చాలా ట్రై చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. సో కానీ ఏంటంటే ఒక టైం కూడా రావాలి కదా ఇక్కడ. ఇంకా ఏంటంటే చాలా లెసన్స్ నేర్చుకుంటున్నారు, కొన్ని కొన్ని విషయాలు చూడడము, సో మీకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని ఆలోచించడము, కొన్ని కొన్ని ఇది చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. సో ఇది ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది లేనప్పుడు కొంతమందికి వాళ్ళ వాల్యూ అన్నది బాగా తెలిసి వస్తుంది, ఉన్నప్పుడు చాలా నిర్లక్ష్యం చేస్తారు. సో లేనప్పుడే వాల్యూ అన్నది తెలిసి వస్తుంది. అట్లా చాలా వరకు అంటే ఎవరు ఏంటి అన్నది చాలా లెసన్స్ అయితే నేర్చుకుంటున్నారు, చాలా చూస్తున్నారు, లైఫ్లో చాలా ఎత్తుపల్లాలు అనేది చూస్తున్నారు. మీతో మళ్ళీ వాళ్ళ రిలేషన్ని రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇంకా పాజిటివ్గా థింక్ చేయాలి అంటున్నారు. సో మీరు కూడా పాజిటివ్గా థింక్ చేయండి. మీ romantic పార్ట్నర్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి. మీరు నమ్మిన దైవాన్ని ఎప్పటికీ కూడా వదలద్దు. మీరు ఏ దైవాన్ని అయితే నమ్ముతారో సో ఆ దైవం దగ్గర ప్రేయర్ చేయండి, ఆయన దగ్గర మీ బాధలు చెప్పుకోండి, ఎక్కువ హీల్ అవుతారు.
మీ లైఫ్లో ఒక గుడ్ మూమెంట్ అయితే రాబోతుంది. వెడ్డింగ్ వరకు వెళ్ళొచ్చు, ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళొచ్చు. ఇట్లా మీ రిలేషన్లో ఒక స్టెప్ ముందుకు పడబోతుంది. సో మీ లైఫ్లో కొన్ని చేంజెస్ అయితే వస్తాయి. ఇంకా మీ రిలేషన్లో ఎఫర్ట్ పెట్టాలని అయితే ఈ వ్యక్తి అనుకుంటున్నారు. కొన్ని ఎఫర్ట్స్ కూడా పెడతారు. ఏదైతే పాస్ట్లో పెట్టలేకపోయారో సో ఇప్పుడు పెట్టాలి అని ఒక ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. సో ఈ టైంకి ఇది ఉండా ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా చెయ్యాలి, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ థింక్ చేస్తున్నారు. ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు. కొంతమందికి పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఎక్కువ మందికి వచ్చే ఛాన్స్ ఉంది. ఎయిటీ పర్సెంట్ మందికి మీ పాస్ట్ లైఫ్ రిలేషన్ మళ్ళీ మీకు కలుస్తుంది. తప్పకుండా ఏదైతే పాస్ట్లో మీ పర్సన్ మీరు ఎలా ఉండేవారో అలాంటి రిలేషన్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. ఆ రిలేషన్ని మీ పర్సన్ ఎప్పటికీ మర్చిపోలేరు. ఎంతమంది వాళ్ళ లైఫ్లోకి వచ్చినా, ఎంతమందితో వాళ్ళ లైఫ్ని షేర్ చేసుకున్నా, సో ఎంత ఎంత ఇదిగా ఇదైనా కూడా మీతో ఉన్న రిలేషన్ని కానీ మీతో ఉన్న అనుభూతిని కానీ ఎవరితో ఈ వ్యక్తి చూడలేదన్నమాట. మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారు. మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారు. మీ మీతో ఉంటేనే ఈ వ్యక్తికి ఎక్కువ romantic ఫీలింగ్స్ వస్తాయి. సో మీతో ఉంటేనే ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ మూమెంట్స్ మీతోనే కోరుకుంటున్నారు. సో ఎంతమంది వాళ్ళ లైఫ్లోకి వచ్చినా మీతో ఉన్న హ్యాపీనెస్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. మీరు ఆల్రెడీ మీ పార్ట్నర్ని మీట్ అయ్యారు. సో అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్ పార్ట్నర్ ఎక్కువ చూపిస్తుంది కదా. కొంతమందికి పా పాస్ట్ లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఇంకొంతమందికి ఒక ట్వంటీ పర్సెంట్ మందికి కొత్త పర్సన్ అన్నది కనిపిస్తున్నారు. సో కొంతమంది ఫ్రెండ్స్ మీకు ఆల్రెడీ మీట్ అయి ఉండొచ్చు ఫ్రెండ్స్ లాగా కూడా. సో వాళ్ళు కూడా మీ లైఫ్లో మీకు ఆ వ్యక్తికి ఒక ఇది అన్నది వస్తుందన్నమాట. సో అట్లా ఇంకా చూద్దాము, కొన్ని మెసేజ్ అయితే చూసి ఏమొస్తుందో ఏంటి అన్నది తెలుసుకుందాం మనం, ఓకేనా? ఏదో ఒక కార్డ్ అయితే మిస్ అయింది, వేరే డెక్లోంచి వచ్చేసింది.
ఇంకా చాలా విషయాల్లో మిమ్మల్ని బాధ పెట్టి ఉంటారు. సో ఎక్కువ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ బ్రేక్ అయింది. సో దానివల్లే మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉంటున్నారు. సో మీలో ఇంత ప్రేమ ఉన్నా కూడా మీరు ఆ వ్యక్తి పైన చాలా లవ్ చూపించారు. ఆ లవ్ అయితే ఆ వ్యక్తికి ఇంకా గుర్తయి గుర్తుంది. కొన్ని కొన్ని విషయాలు మీ విషయాల్లో మీ వైపు ఒక స్టెప్ తీసుకోకుండా, ఒక ఇది కాకుండా వెళ్ళిపోయారు. సో ఏంటంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కానీ, ఎవరైనా ఆ వ్యక్తి లైఫ్లోకి వచ్చినప్పుడు కానీ కొన్ని ఇది అన్నది పెట్టాలన్నమాట. సో అది లేకుండా, ఆ ధైర్యం లేకుండా, ఏ యాక్షన్ తీసుకోకుండా పారిపోయే పిరికి వాళ్ళను మనం ఏం చేయలేం కదా. సో మీ పర్సన్ పిరికివారే ఇక్కడ. ఇంకా ఇప్పుడు మీ లైఫ్లో ఏం లేదు అని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీరు ఏదైతే లేదు అనుకుంటున్నారో అది మళ్ళీ మీ లైఫ్లో ఖచ్చితంగా తిరిగి వస్తుంది. నేను ప్రిపేర్ చేసిన మెసేజెస్ ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాం, ఓకేనా? చాలా రోజులు అయ్యి ఇవి వాడక, అందుకే ఇవాళ ఓపెన్ చేశాను. కష్టపడి ప్రిపేర్ చేశాను మీకోసం, వాడాలి కదా మరి. మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్, నా లైఫ్లోకి ఎంతమంది వచ్చినా నీ స్థానం ప్రత్యేకం అని చెప్తున్నారు. చెప్పా కదా, ఎవరు వచ్చినా కూడా ఇందాక మనకి రీడింగ్లో కూడా అదే వచ్చింది, చూసారా ఎంత బాగా మ్యాచ్ అవుతుందో. ఇందాక మనకి రీడింగ్లో కూడా అదే చూపించింది, సో ఇప్పుడు కూడా అదే చూపిస్తుంది. నాకు నువ్వు బాగా గుర్తొస్తున్నావు, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇందాక మనం మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారని చెప్పాం కదా, సో అదే విధంగా అనమాట. ఇవి నేనే ప్రిపేర్ చేశాను మీ అందరి కోసం, పాత ఛానల్ కోసం ప్రిపేర్ చేశాను. బట్ ఆ ఛానల్ ఇప్పుడు లేదు కాబట్టి మనం ఈ ఛానల్లో యూజ్ చేసుకుంటున్నాం. ఇవి ఎలా అనిపించాయో మీరు చెప్పండి. అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటే, ఎలాగో మీరు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని మోసం చేశారు కదా, అందుకు ఎందుకు ప్రేమించి నువ్వు బాధపడుతున్నావు అన్న మీనింగ్ అనమాట. నీ ప్రేమ దొరకడం నా అదృష్టం, నిన్ను నీ ప్రేమని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్తున్నారు. నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తివి నువ్వు, ఎప్పటికీ నా గుండెల్లో స్థిరంగా ఉంటావు, ఎప్పటికీ మిమ్మల్ని వాళ్ళ గుండెల్లో ఉంచుకుంటారంట.
నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది, ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రేమ వాళ్ళకి ఎప్పటికీ కావాలంట. నేను చాలా మారాను, కానీ రాలేని పరిస్థితిలో ఉన్నాను. సమ్ రీజన్స్ వల్ల రాలేకపోతున్నారు. నీ పట్ల నేను చేసిన మోసానికి నీ కాళ్ళపై పడి క్షమాపణ అడగాలని ఉంది. ఆల్రెడీ మీ మీ పట్ల చేసింది మోసమే కదా, అందుకే క్షమాపణ అడగాలని ఉంది అంటున్నారు. నేను నిన్ను చాలా మోసం చేశాను, నన్ను క్షమించవా? ఇక్కడ కూడా మనం చెప్పుకున్నాం ఇందాక. సో ఇక్కడ ఈ కార్డులో కూడా మనం చెప్పుకున్నాం, మీకు సారీ చెప్పాలని ఉంది, మీకు క్షమాపణ చెప్పాలని ఉంది అని చెప్తున్నారని. ప్రిపేర్ చేసిన కార్డ్స్ అయినా కూడా వీడియోకి రిలేటెడ్గా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇంకా ఎనర్జీస్ మ్యాచ్ అవ్వకుండా ఎక్కడికి వెళ్ళాయి మన ఛానల్లో. మళ్ళీ నీ దగ్గరికి రావాలని నా మనసు చాలా ఆరాటపడుతుంది. నీతో సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది. నీతో టైం స్పెండ్ చేయాలని ఉందంట. నువ్వు లేని నా ఈ జీవితంలో నేను సంతోషంగా ఉండలేను. మీరు లేని జీవితంలో సంతోషంగా ఉండలేరు. నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయ్యాక తిరిగి వస్తాను. సో ఇది ఎవరికైతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ రీజన్ ఉందో వాళ్ళకి మాత్రమే ఈ కార్డ్ అన్నది వర్తిస్తుంది. ఓకేనా? ఓకే, ఇంకా చాలబ్బా. ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు, క్షమాపణ అడగాలనుకుంటున్నారు. ఓకే, చూద్దాం. నీ కోసం ఏదైనా చెయ్యాలని ఉంది, కానీ చెయ్యలేకపోతున్నా. ఇప్పుడున్న పరిస్థితిలో చెయ్యలేకపోతున్నారట. ఇంకా మనం ఏం చేయలేం కదా. జీవితంలో నువ్వు ఎప్పటికైనా నన్ను క్షమిస్తావు కదూ అని అయితే అడుగుతున్నారు. సో మీ పర్సన్ నుండి మీకు వస్తున్న లవ్ మెసేజ్ అయితే ఇది. త్వరలోనే మీ romantic పాస్ట్ లవ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. సో ఓకేనా? ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు తీసుకోండి, ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో వాళ్ళు పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ట్రిపుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఓకేనా? సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైవ్కి వచ్చే వాళ్ళు మధ్యాహ్నం వన్కి లైవ్ ఉంటుంది. సో లైవ్లో కూడా కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.